Hi friends, welcome to Tiranga TV. 2 దశాబ్దాల తర్వాత ఒక భారత ప్రధాని Cyprus కంట్రీకి వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే రాక రాక వచ్చిన భారతీయ అతిథి పిఎం మోదీకి ఆ దేశం హైయెస్ట్ హానర్ అంటే మన దేశానికి భారతరత్న ఎలాగో Cyprus కంట్రీకి Grand Cross of the Order of Makarios Third అవార్డును ఇచ్చి గౌరవించారు. ఈ అవార్డును తీసుకున్న పిఎం మోదీ మాట్లాడుతూ ఇది 140 కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవం అని, ఈ అవార్డును రెండు దేశాలకి ఉన్న స్నేహానికి అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు. Cyprus అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్ చేతుల మీదుగా పిఎం మోదీ ఈ అవార్డును అందుకున్నారు. Republic of Cyprus first president Makarios third పేరుతో ఈ Grand Cross of the Order of Makarios Third అవార్డుని ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటి వరకు భారత ప్రధానులుగా ఉన్న వారిలో అతి ఎక్కువగా ఇతర దేశాల నుంచి 12కు పైగా హైయెస్ట్ హానర్ అవార్డ్స్ తీసుకున్న ప్రధానిగా మోదీ ఉన్నారు. ఏ ఏ దేశాల నుంచి ఏ ఏ అవార్డులు తీసుకున్నారో ఇప్పుడు చూద్దాం. సౌదీ అరేబియా నుంచి Order of King Abdul Aziz అవార్డును 2016లో కింగ్ సల్మాన్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అవార్డును అందుకున్నారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆర్డర్ ఆఫ్ అమానుల్లా ఖాన్ అవార్డును 2016లో ప్రెసిడెంట్ అష్రఫ్ గనీ చేతుల మీదుగా ప్రధాని మోదీ అవార్డును అందుకున్నారు. అలాగే పాలస్తీనా నుంచి Order of the State of Palestine అవార్డును 2018లో ప్రెసిడెంట్ మహమూద్ అబ్బాస్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. ఆ తర్వాత మాల్దీవ్స్ నుంచి ఆర్డర్ ఆఫ్ ఇజుద్దీన్ అవార్డును 2019లో ప్రెసిడెంట్ ఇబ్రాహిం మొహమ్మద్ సోలి చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. అలాగే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి ఆర్డర్ ఆఫ్ జహైర్ అవార్డును 2019లో Crown Prince Mohammed bin Zayed Al Nahyan చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. అలాగే బహ్రెయిన్ నుంచి ఆర్డర్ ఆఫ్ the renaissance అవార్డును 2019లో King Ahmed bin Isa Al Khalifa చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. ఆ తర్వాత యునైటెడ్ స్టేట్స్ నుంచి లెజియన్ ఆఫ్ మెరిట్ ను 2020లో ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అవార్డును అందుకున్నారు. అలాగే 2023లో ఫిజీ నుంచి ఆర్డర్ ఆఫ్ ఫిజీ అవార్డును ప్రైమ్ మినిస్టర్ సితివేని రెబోకా చేతుల మీదుగా ప్రధాని మోదీ అవార్డును అందుకున్నారు. ఆ తర్వాత పాపువా న్యూ గినియా నుంచి ఆర్డర్ ఆఫ్ లోహో గోహు అవార్డును 2023లో గవర్నర్ జనరల్ బాబ్ దడై చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. అలాగే ఈజిప్ట్ నుంచి ఆర్డర్ ఆఫ్ the Nile అవార్డును 2023లో ప్రెసిడెంట్ అబ్దుల్ ఫతా అల్ సీసీ చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. ఆ తర్వాత ఫ్రాన్స్ నుంచి లెజియన్ ఆఫ్ ఆనర్ అవార్డును 2023లో ప్రెసిడెంట్ ఎమాన్యుయల్ మ్యాక్రోన్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. అలాగే గ్రీస్ నుంచి ఆర్డర్ ఆఫ్ హానర్ అవార్డును 2023లో ప్రెసిడెంట్ క్యాథరిన్ సకెలారావు పౌలా చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. అలాగే భూటాన్ నుంచి Order of the Dragon King అవార్డును 2024లో కింగ్ జిగ్మే కేసర్ నామ్గేల్ వాంగ్చక్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అవార్డును అందుకున్నారు. ఆ తర్వాత రష్యా నుంచి ఆర్డర్ ఆఫ్ సెయింట్ ఆండ్రూ అవార్డును 2024లో ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అవార్డును అందుకున్నారు. అలాగే నైజీరియా నుంచి ఆర్డర్ ఆఫ్ the niger అవార్డును 2024లో ప్రెసిడెంట్ బోలో తింబు చేతుల మీదుగా ప్రధాని మోదీ అవార్డును అందుకున్నారు. అలాగే డొమినికా నుంచి డొమినికా అవార్డ్ ఆఫ్ ఆనర్ అవార్డును 2024లో ప్రెసిడెంట్ సిల్వినియా బర్టన్ చేతుల మీదుగా ప్రధాని మోదీ ఈ అవార్డును అందుకున్నారు. ఆ తర్వాత గయానా నుంచి ఎక్సలెన్స్ ఆఫ్ గయానా అవార్డును 2024లో ప్రెసిడెంట్ ఇర్ఫాన్ అలీ చేతుల మీదుగా ప్రధాని మోదీ అవార్డును అందుకున్నారు. అలాగే కువైట్ నుంచి Order of Mubarak the Great అవార్డును 2024లో Emir Mishaal Al Ahmad Al Jaber Al Sabah చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. అలాగే బార్బడోస్ నుంచి Order of Freedom of Barbados అవార్డును 2025లో ప్రెసిడెంట్ శాండ్రా మ్యాసన్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. ఆ తర్వాత మారిషియస్ నుంచి Order of the Star and Key of the Indian Ocean అవార్డును 2025లో ప్రెసిడెంట్ ధర్మ గోకుల్ చేతుల మీదుగా ప్రధాని మోదీ ఈ అవార్డును అందుకున్నారు. అలాగే శ్రీలంక నుంచి శ్రీలంక మిత్ర విభూషణ అవార్డును 2025లో ప్రెసిడెంట్ అనురా కుమార దిశానాయక్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. అలాగే Cyprus నుంచి ఆర్డర్ ఆఫ్ మ్యాక్రియోస్ థర్డ్ అవార్డును 2025లో ప్రెసిడెంట్ నికోస్ క్రిస్టోడ్యూలిడిస్ చేతుల మీదుగా ప్రధాని మోదీ అందుకున్నారు. ఇవే కాకుండా ఛాంపియన్స్ ఎన్విరాన్మెంట్ని కాపాడడానికి దేశంలో రిన్యూవబుల్ ఎనర్జీ వైపుగా దేశాన్ని నడిపించడం, సోలార్ పవర్ని అందించడం, ఎలక్ట్రిక్ కార్లను పెంచడం, దేశంలో మొక్కలు నాటడం కోసం స్కీమ్స్ తేవడం, ఇలా ఎన్విరాన్మెంట్ని కాపాడడాన్ని గుర్తించిన United Nations Champions of the Earth అవార్డుతో 2018లో PM మోదీని సత్కరించింది. ఏసీటీ ఈస్ట్ పాలసీలో భాగంగా దేశాల మధ్య పీస్ అగ్రిమెంట్స్, ఫారిన్ పాలసీ కోసం పనిచేసినందుకు గాను సోలో పీస్ ప్రైజ్ అవార్డుతో Seoul Peace Prize Culture Foundation వారు ప్రధాని మోదీని సత్కరించారు. 2019లో Bill and Melinda Gates Foundation ద్వారా గ్లోబల్ గోల్ కీపర్స్ అవార్డుని PM Modi అందుకున్నారు. ఇవి కాకుండా Philip Kotler Presidential Award, Global Energy and Environmental Leadership Award, ఈ రిపబ్లిక్ ఆఫ్ పలా నుండి ఇబగల్ Award, Doctor Martin Luther King Junior Global Peace Award for Minority Upliftment, మరికొన్ని గుజరాత్ స్టేట్ నుంచి ఇలా ఎన్నో అవార్డులను PM Modi అందుకున్నారు. ఇప్పటి వరకు మన దేశానికి ప్రధానులుగా ఉన్నవారిలో ఇతర దేశాల నుంచి హయ్యెస్ట్ ఆనర్ అవార్డులను ఎక్కువ అందుకున్నది మాత్రం ప్రధాని మోదీనే. దీన్ని బట్టి భారతదేశానికి లాస్ట్ 10 సంవత్సరాలుగా గ్లోబల్ రిలేషన్స్ ఎంతగా పెరిగాయి అని చెప్పవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన Tiranga TVని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video. Jai Hind.